హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ మండే రోజు వ్లాగ్ అండి. సో మండే రోజు మనకు అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు వ్లాగ్ అనమాట. సో చాలా షార్ట్ అండ్ స్వీట్గా <laughs> షూట్ చేశాను ఈ వ్లాగ్. సో మార్నింగ్ ఇంకా యాజ్ యూజువల్ మనం టీ కప్పుతో మన డే అయితే స్టార్ట్ చేస్తాం కదా. సో నేనైతే టీ కప్తోనే స్టార్ట్ చేస్తాను. సో అలాగా టీ పట్టేసుకొని అక్కడ కూర్చున్నాను టేబుల్ దగ్గర. తరుణ్ టీవీ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ టీవీకి ఒక చరిత్ర ఉందన్నమాట. ఏంటంటే తరుణ్ ఏమో మోటు పత్రులు చూడాలని గొడవ వేసుకుంటాడు, సాయి ఏమో మూవీస్ చూడాలని గొడవ వేసుకుంటాడు. వీళ్ళిద్దరు ప్రా ఏమంటారు, వీళ్ళిద్దరి మధ్య గొడవ సాల్వ్ చేయలేక నేను వీళ్ళతో గొడవ పెట్టుకుంటాను అన్నమాట. టోటల్గా టీవీ ఆఫ్ చేసి పడేస్తాను, అంత చిరాకు వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఇంట్లో ఉంటే ఒకడేమో మోటుపట్లు, ఒకడేమో సినిమా కోసం అని కొట్టుకుంటూ ఉంటారండి. అసలు రోజు వీళ్ళ గొడవతోనే నాకు డే కంప్లీట్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మా ఇంట్లో ఉన్న స్మాల్ ఫిష్. దీని పేరు మా పెద్ద బాబు వచ్చేసి కన్నయ్య అంట, కన్నయ్య అని పెట్టాడు. ఇది తాబేలు. తాబేలు ఎప్పుడు వాటర్లోనే ఉండాలి, చాలా మంచిది కదా. సో అందుకని చెప్పేసి మా ఇంట్లో తాబేలు బౌల్ ఉంది సపరేట్గా, దాంట్లో వాటర్ పోసి తీయడం మాకు అసలే ఒళ్ళు బద్ధకం ఎక్కువ నాకు. అందుకని చెప్పేసి ఇలా ఉందని ఈ సంగతి అని చెప్పేసి తాబేలు తీసుకొచ్చేసి ఇందులో పెట్టేశాను అనమాట. ఇందులో అయితే ఎప్పుడు వాటర్ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇందులో పెట్టేశాను. అప్ప చేప చూసారా, మా సాయి వచ్చినప్పుడేమో ముందుకు వస్తుంది, మేము వెళ్తేనేమో భయపడి వెనక్కి వెళ్ళిపోయిద్ది అనమాట. సో అది. అండ్ ఇది వచ్చేసి ఆల్టిమెంట్ అనమాట. ఏంటంటే మనకు లిప్ చుట్టూరు ఏమంటారు బ్లాక్గా అవుతుంది కదా కొంతమందికి. మనకి ఏదైతే లిప్ ఉందో లిప్ రౌండ్ మొత్తం, అంటే గడ్డం మీద, పై పెదం మీద, అలాగా మొత్తం నోటి చుట్టూ కూడా బ్లాక్ వస్తూ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ఆల్టిమెంట్ యూస్ చేసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దీని ప్రైస్ ఫైవ్ ట్వంటీ రూపీస్. నాకైతే గడ్డం ఉంది కదా, అక్కడ కనిపిస్తుంది సార్ లై లైట్గా, జస్ట్ అక్కడ మాత్రమే నాకు బ్లాక్గా వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఆ క్రీమ్ యూస్ చేసాను. నాకైతే చాలా పర్లేదు, బెటర్ అనిపించింది. ఒక వన్ మంత్ నుంచి యూస్ చేస్తున్నా, బెటర్ బెటర్ రిజల్ట్ వచ్చింది. సో మీకు కూడా you use అవుతుంది డెఫినెట్గా, కావాలనుకున్న వాళ్ళు అది యూస్ చేసుకోండి. సో ఇది వచ్చేసి నా దగ్గర ఒక త్రీ నారాయణపేట శారీస్ ఉన్నాయండి. So sari price eight hundred rupees, shipping ఉంటుందన్నమాట. సో మీరు ఎవరికైనా కావాలనుకుంటే కనుక డెఫినెట్ కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. Pure quality, pure Narayanpet saris. అంటే నారాయణపేట అనగానే బ్లాక్ శారీసా వద్దు అనుకుంటారు కదా, కానీ బ్లాక్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ లెహంగా కుట్టించుకోవచ్చు, టాప్స్ కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటున్నాయి కదా. సో కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి.
సో ఇంకా ఆ రోజు మార్నింగ్ ఉప్మా చేశాను. సో ఆ రోజు పూజ కూడా మా పెద్ద బాబు చేత చేయించాను అన్నమాట. చాలా మంచి రోజు, వాళ్ళకు చదువు, విద్య, బుద్ధులు అన్నీ ఆరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పేసి మార్నింగ్ వచ్చేసి మా పెద్ద బాబు చేత పూజ చేయించాను. అండ్ ఈవినింగ్ నేను చేశాను అన్నమాట పూజ అనేది. సో మీకు అందరూ తెలుసు సాయి చాలా బాగా పూజ చేస్తాడు. జస్ట్ పానకం వడపప్పు పెట్టేసామన్నమాట నైవేద్యంగా. శ్రీరాములు వారికి చాలా ఇష్టం కదా, శ్రీరాములు అని పేరు పెట్టుకున్నందుకు శ్రీరాములు వారు చాలా కష్టాలు పడ్డారు కదా ఆయన. అండ్ ఆల్సో మీరు గమనించారా, రమ అనే పేరు పెట్టుకున్న వాళ్ళకు చాలా కష్టాలు ఉంటాయి నిజంగా. నాకు ఆ రోజు మండే రోజు అనిపించింది అనమాట, శ్రీరాములు అని ఆయన పేరు పెట్టుకున్నందుకు ఆయన చాలా కష్టాలు అనుభవించారు, రామ అని పేరు పెట్టుకున్న వాళ్ళు చాలామంది కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారు. అసలు ఆ పేరే సెట్ కాదేమో ఎవరికి అని నాకు అనిపించింది ఆ రోజు. నిజమే కదా, కామెంట్ చేయండి నాకు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి మాకు ఇంటి దగ్గర టెంపుల్ ఉంది, శ్రీరామ్ రాముల వారి టెంపుల్ ఉందన్నమాట. సో ఇంటి దగ్గర మనకు నైవేద్యం ప్రసాదం పెడుతున్నారన్నమాట. సో ఆఫ్టర్నూన్ మేమైతే అదే తినేసాము అది. అండ్ ఇవి వచ్చేసి షూస్ అనమాట. ఫస్ట్ టైం నేను మా పిల్లల షూస్ అన్నీ వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. అసలు ఎలా డ్రై అవుతాయి, సో అది ఎలా వాష్ చేస్తా చూద్దామని చెప్పేసి నేను ఇన్స్టాగ్రామ్లో చూసాను వీడియో. సరే ట్రై చేద్దామని చెప్పేసి వాషింగ్ మిషన్లో వేసాను ఫస్ట్ టైం. అబ్బా సూపర్, అసలు మామూలుగా కూడా కాదు, వేరే లెవెల్లో మంచిగా క్లీన్ చేసాయి అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా క్లీన్ అవుతున్నాయి. అండ్ ఇంకా ఈవినింగ్ ఇంటి ముందు దీపాలు పెట్టారు కదా, మా ఇంట్లో మట్టి దీపాలు ఉంటారు కదా, అవి లేవు. సరే ఓకే ఇంక ఈ ఒక్క రోజుకే కదా అని చెప్పేసి మేమైతే అక్కడ క్యాండిల్స్ పెట్టాము. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర దీపం అనేది ఎప్పుడు పెట్టను నేను, జస్ట్ హారతి ఇస్తానన్నమాట. ఇంకా మండే రోజు దీపం ఇక్కడ కూడా దేవుడి దగ్గర రెండు ఒత్తులు వేసి దీపం పెట్టారన్నమాట. అండ్ దేవుడి మందిరంలో ఐదు ఒత్తులు వేసి దీపం ముట్టించానని చెప్పారు కదా, సో అక్కడ ఐదు ఒత్తులు వేసి దీపం అయితే పెట్టాను. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అండి, ఏంటంటే చాలా మనమందరం అనుకుంటూ ఉంటాం కదా, అరే ఆ రోజు ఆ విషయం చేయకుండా బాగుండేది, అరే ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకుండా బాగుండేది, ఛా అనవసరంగా ఈ పని ఎందుకు చేశాను నేను అని చెప్పి రకరకాలుగా అన్నీ మనమే ఏదో వాంటెడ్గా కావాలని చేసాము, కావాలని మన చేతిలో మనమే స్పాయిల్ చేసుకున్నామనా ఇంకో ఇంకొకలా అనుకుంటూ ఉంటాం కదా. కానీ అలా కాదండి, మన జీవితంలో ఏది జరిగినా కూడా ప్రతిదీ దేవుడు నిర్ణయం లేకుండా మనం ఏమి చేయలేము. చీమైనా కానీ శివాజ్ఞ లేకుండా కుట్టదంట ఏదో అంటారు కదా, అలాగా ప్రతిదీ కూడా ఆ శివుడి ఆజ్ఞ లేకుండా మనం ఏది చెయ్యము. మన జీవితంలో జరిగే మంచి చెడులు, మనం మాట్లాడే మాటలు, మన ప్రవర్తన, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా దేవుని నిర్ణయం బట్టే అన్నీ జరుగుతూ ఉంటాయండి. మనం ఒకరి చేత మోసపోయినా కానీ, ఒకరికి మంచి చేసినా కానీ, ఏదైనా కానీ, what ever ఏదైనా కానీ అన్నీ కూడా దేవుడు మన తలరాత రాసి కిందికి పంపిస్తాడంట. సో దానికి వల్లనే జరుగుతాయే కానీ మన చేతులారా మనం ఏది చేసుకోము, ఏది జరగదండి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. అలాగా శివుని ఆజ్ఞ లేనిదే మన జీవితంలో ఏది జరగదు. ప్రతిదీ దేవుడి నిర్ణయం, రైట్? సో ఈ మధ్య నేను కొంచెం దేవుడికి మోటివేషనల్గా చాలా నేర్చుకుంటున్నాను అనమాట. I mean దేవుడికి కొంచెం బాగా అడిక్ట్ అయ్యానని చెప్పొచ్చు. ఇలాంటివన్నీ చాలా నేర్చుకుని ఉంటున్నాను, అందుకు ఇది చెప్పాలనిపించింది. సో మీరు ఎవ్వరు కూడా లైఫ్లో అరే నాకు ఇలా ఎందుకు జరిగింది, చా నా లైఫే ఎందుకు ఇంత చిందరవందరగా ఉంది, నేనేం పాపం చేశాను, నాకెందుకు ఇలా జరుగుతుందని ఇంకోటి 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 ఏది కూడా మీరు అలా ఫీల్ అవ్వకండి, ఓకేనా? ఏది ఫీల్ అవ్వకండి. ప్రతిదీ దేవుడు నిర్ణయం, దేవుడు రాసిందే జరుగుతుంది. అది కష్టమైన సుఖమైన ప్రతిదీ కూడా దేవుడు నిర్ణయం బట్టే జరుగుతుంది. సో మీరు దేనికి డిసప్పాయింట్ అవ్వకండి. జరిగిపోయిన దాన్ని మర్చిపోయి జరగాల్సిన దాని గురించి ఆలోచించండి, ఈ రోజు గురించి ఆలోచించండి. కానీ గతం గతహ అయిపోయింది. Thank you, thank you so much. Right. And ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత టీ పెడుతున్నాను అనమాట. ఇంట్లో కొన్ని క్రాకర్స్ ఉన్నాయి. ఆ రోజు చాలామంది ఒక దీపావళి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అలా చేసుకున్నారు కదా మండే రోజు. సో ఇంకా ఇంట్లో కొన్ని క్రాకర్స్ ఉన్నాయి అన్నమాట. సరే పిల్లలు ఇద్దరికి మేడపైన కొంచెం సేపు వాటిని కాల్పిద్దాము, వాళ్ళకి కొంచెం టైంపాస్ అవుద్ది, నాకు కూడా కొంచెం టైంపాస్ అవుద్ది కదా అని చెప్పేసి మేడపైకి వెళ్ళామన్నమాట. పైన చల్లటి గాలి వస్తుంటుంది, చలిగా ఉంటుంది అని చెప్పేసి ఒక చిన్న చాయ్ తీసుకొని మేడపైకి వెళ్ళామన్నమాట. ఇదిగో ఇక్కడ కూడా గోలే అండి మాకు. మా తరుణ్ తోటి నాకు పెద్ద ప్రాబ్లం అన్నమాట. అసలు టార్చర్ చేస్తాడు నన్ను అయితేనే. ఇంకా నాకున్న టెన్షన్స్కి వీడు ఇంకొంచెం బీపీ బీపీ ఎక్కువ తెప్పిస్తుంటాడు ఇంట్లో. వీడితోనే సరిపోతుంటుంది ఇంట్లో నాకు అసలు. ఎలా ఏమంటారు ఏదో చెప్తున్నా మంచి. మీ ఇంట్లో కూడా ఇట్లాంటి పిడుగులు ఉంటారా? కామెంట్ చేయండి. మా ఇంట్లో నాకైతే ఎలా అంటే చెప్పకూడదు, కొన్ని కొన్ని అంత నరకం చూపిస్తారన్నమాట. అసలు టార్చర్. నేను చాలాసార్లు చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, అంత టార్చర్ చేస్తూ ఉంటారు. ఇంకా అలాగా మేడ పైకేసి మేడ పైకి వెళ్ళామన్నమాట. నాకు చాలా ఇష్టం అన్నమాట మిద్దె పైన ఇలా కూర్చొని ఫుడ్ తినడం కానివ్వండి, టైం స్పెండ్ చేయడం కానివ్వండి, ఫ్యామిలీతో చాలా ఇష్టం. చిన్నప్పుడు సమ్మర్ వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మాకు చిన్నప్పుడు మా ఇంట్లో ఫ్యాన్ కూడా ఉండేది కాదు. సమ్మర్ వచ్చినప్పుడు మిద్దె పైకి మిద్దె పైన పడుకునే వాళ్ళం అందరం. ఫుడ్ కూడా మిద్దె పైన తినేవాళ్ళం అన్నమాట. మొత్తం అన్నీ తీసుకెళ్ళేసి మిద్దె పైన కూర్చొని అమ్మ, నేను, చెల్లి అందరం కూర్చొని మిద్దె పైన ఫుడ్ తినేసి మిద్దె పైన పడుకోవడం, అలా టైం స్పెండ్ చేయడం చేసేవాళ్ళం ఎక్కువ చిన్నప్పుడు. సో అది నాకు చాలా ఇష్టం. పైన మిద్దె పైన అందరం కూర్చొని ఫుడ్ తినడం కానీ, టీ తాగడం కానీ, కొంచెంసేపు మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేయడం కానీ నాకు చాలా ఇష్టం అన్నమాట.
ఇంకా అలాగా మేము ముగ్గురం పైకి వెళ్ళి పిల్లలతో టైం స్పెండ్ చేసి వచ్చామన్నమాట. సో నేనైతే కొంతసేపు కూర్చొని టీ తాగాను, వీళ్ళిద్దరూ కొంతసేపు క్రాకర్స్ కాల్చుకున్నారు. తర్వాత కొట్టుకుంటా ఉంటే ఇంకా క్రాకర్స్ లేదు ఏం లేదు పాండి కిందికి అని చెప్పేసి తీసుకొచ్చేసారన్నమాట. సో అదండి నిన్న అయోధ్య రామ్ ఏమంటారు మండే రోజు జరిగిన నా చిన్న వ్లాగు. I hope you మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో నచ్చితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మోర్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువ వ్లాగ్స్ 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 అనే థాట్స్ వస్తుంది. అలా కాకుండా ఇంకా ఏమైనా డిఫరెంట్గా, డిఫరెంట్ అంటే ఓ డిఫరెంట్ కాదు, మనం చేయదగి చేయదగినవి మాత్రమే ఏమైనా మీ దగ్గర కంటెంట్ ఉంటే, టాపిక్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. సో ట్రై చేద్దాం డెఫినెట్గా, ఓకేనా. సో మీరందరూ కూడా ఆ పరమశివుని ఆశీస్సులతోటి ఎప్పుడూ కూడా మీ పిల్ ఫ్యామిలీ అందరితోటి చాలా మంచిగా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thank you so much. Thanks for watching. Take care. Bye.